పోతున్నాయి, ప్రాణాలు విసిగిపోతున్నాయి, మాకు విడుదల కావాలి. నువ్వు కల్వరి సిలువలో నా కొరకు ప్రాణం పెట్టావట, రక్తాన్ని చిందించావట, దాని ద్వారా నాకు విడుదలను ఇస్తావట. సేవకులు చెప్తుంటే వింటున్నాను, నాకు ఆ విడుదల కావాలి అని నువ్వు కోరుకున్నట్లయితే నీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. నువ్వెక్కడ ఉన్న కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం ప్రార్థనలు అడుగు. యేసయ్యా, నేను నా సొంత రక్షకునిగా నేను అంగీకరిస్తాను. నా కుటుంబం సంవత్సరాలుగా ఈ శాపంలో మగ్గిపోతుంది, నలిగిపోతుంది, నాకు విడుదలను అనుగ్రహించు అని ఒక్క నిమిషం నీ కళ్ళు మూసుకొని ప్రార్థన చేయగలిగితే, ఈ ప్రార్థనలో ఏకీభవించగలిగితే నా దేవుడు నీ శాపపు బంధకాల నుండి విడిపించడానికి సమర్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీ స్తోత్రాలు ప్రభు. ఈ సాయంకాల సమయంలో తండ్రి, ఈ బోడుపాడు ప్రాంతమును ప్రేమించి సేవకుల ద్వారా మీరు మాట్లాడిన తండ్రి, మీ జీవము కలిగిన వాక్కును బట్టి నీ స్తోత్రాలు తండ్రి. పాపముల నుండి రక్షణ కలుగు చేయు దేవుడు అయినందరికీ నీ స్తోత్రాలు ప్రభా. నాడు ఇజ్రాయేలు ప్రజలను తండ్రి మోషే ద్వారా ప్రభా పాపముల నుండి మీరు బయటకు రప్పించినందులకే నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సాయంకాల సమయంలో ఈ ప్రాంతము నిమిత్తమైన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము ప్రభా. ఈ ప్రాంతంలో ఎవరు కూడా తండ్రి పాపం అనే బంధము చేత పట్టి పీడింపకుండానట్లుగా తండ్రి, ప్రతి ఒక్కరును రక్షణ అనే కాడు క్రిందకు వచ్చినట్లుగా ప్రభా, రక్షణ అనే వస్త్రము చేత ప్రతి ఒక్కరు కప్పబడినట్లుగా ఈ ప్రాంతమును మీరు అటు దర్శించండి తండ్రి. నీ స్తోత్రాలు నాయన. సహాయమును చేయమని మీ కృప కలిగిన స్థాయికి ప్రాంతమును అప్పగిస్తున్నాము తండ్రి. విత్తబడిన వాక్యము వినిన వారి హృదయములో నూతనమైన కార్యము ప్రారంభింపబడినట్లుగా, లూదియ హృదయము తెరవబడిన రీతిగా తండ్రి, అయ్యా ఎందరైతే వాక్యముని ఉన్నారు వారందరి హృదయములో తెరవబడి నీ వైపు త్రిప్పబడినట్లుగా తండ్రి, రక్షణకు వారు తండ్రి మార్గములను సరళము చేయబడినట్లుగా మీరు కృప దయచేయమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.